నక్షత్ర నువ్వు కావాలనే లేట్ చేస్తున్నావు, త్వరగా బయటికి రా నక్షత్ర, హనీమూన్ వెళ్దామని చెర్రీ తొందర పెడుతూ ఉంటాడు. అబ్బా వస్తున్నా కదా అని నక్షత్ర డోర్ ఓపెన్ చేస్తుంది. ఏంటి ఇంకా ఇంత లేటు, పద వెళ్దాం అని చెర్రీ అంటుంటే అప్పుడే అపూర్వ శరత్చంద్ర కారు రావటంతో అదిగో మా మమ్మీ వచ్చింది, ఇప్పుడు హనీమూన్ లేదు ఏమీ లేదు, చూస్తూ ఉండు అని నక్షత్ర అంటుంది. అన్నయ్య ఇప్పుడు వదినికి ఎలా ఉంది అని మీరా అడగటంతో 10 రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుందంట, అదిగో చేతికి కట్టు కట్టారు, కాస్త రెస్ట్ తీసుకొని ట్యాబ్లెట్లు వాడితే సరిపోతుంది మీరా, నువ్వేం కంగారు పడకు అని శరత్చంద్ర చెప్తాడు. మీరా నువ్వు నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ పెట్టి తీసుకురా అని గోరింటాకు నక్షత్ర సహాయంతో అపూర్వ కుంటుతూ గెంటుతూ గదిలోకి వెళ్తుంది. ఇలా రా నక్షత్ర అని అపూర్వ నక్షత్ర దగ్గరికి రాగానే వెంటనే నక్షత్ర చెంప పగలగొడుతుంది. ఏంటి మమ్మీ ఎలా కొట్టావు అని నక్షత్ర అంటే, ఏమే నేను నిన్ను కాపాడదాము అని చాలా బాగా చూసుకుంటూ ఉంటే నువ్వు నన్ను చంపేద్దామని చూస్తావా అని అపూర్వ అంటే, గోరింటాకు నువ్వు ఇక్కడి నుంచి పారిపోయావంటే మామూలుగా ఉండదు చెప్తున్నా అని నక్షత్ర వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అంటే మీరా కాఫీ పెడుతోంది కదా, ఎంతవరకు వచ్చిందో చూసి వస్తానని గోరింటాకు మెల్లగా తప్పించుకు వెళ్తూ ఉంటే, మమ్మీ ఇదంతా ఈ గోరింటాకు ఐడియా వల్లే వచ్చింది మమ్మీ, ఆ చెర్రీగాడు నన్ను హనీమూన్కి తీసుకువెళ్ళటానికి డాడ్ దగ్గర ఇరికించేశాడు, తప్పించుకోవటానికి ప్లాన్ చెప్పమంటే ఇదిగో నన్ను వేలాడుతూ ఉండమని చెర్రీగాడు రాగానే కిందికి లాగేయమంది, నేను చెర్రీగాడు అనుకొని నిన్ను లాగేశాను మమ్మీ అని నక్షత్ర అనడంతో, అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను కదా అపూర్వ, నువ్వే నా మాట వినిపించుకోకుండా వచ్చి ప్లాన్ అంతా చెడగొట్టేశావు, ఇది బ్రహ్మాండమైన ప్లాన్ తెలుసా, నువ్వే చెడగొట్టావని గోరింటాకు అంటుంది. చూడు పిన్ని, నువ్వే నా దగ్గరికి వచ్చావా, సరే రెండే రెండు దెబ్బలతో ఊరుకుంటాను, నేను కొంటుతూ గెంటుతూ నీ దగ్గరికి వచ్చానా తొక్కి తొక్కి చంపేస్తాను జాగ్రత్త, రా దగ్గరికి రా వచ్చి చెంపదెబ్బలు తిను అని అపూర్వ రగిలిపోతూ ఉంటే, ఆ సరేలే మీ తప్పు పెట్టుకొని కూడా నన్నే కొడతానంటున్నావు కొట్టు అని చెంప చూపిస్తుంది. అలా అపూర్వ గోరింటాకు చెంపలు పగలు కొడుతుంది. అప్పుడే శరత్చంద్ర అక్కడికి వచ్చి, ఇదిగో అపూర్వ ఈ ట్యాబ్లెట్లే నువ్వు వేసుకోవాల్సింది అని శరత్చంద్ర ఇస్తూ ఉంటాడు. డాడీ ఇప్పుడు మమ్మీకి బాగోలేదు కదా, నేను దగ్గరుండి చూసుకోవాలి, ఇప్పుడు హనీమూన్ వద్దులే అని నక్షత్ర చెప్తుంటే అప్పుడే చెర్రీ కూడా అక్కడికి వస్తాడు. లేదు చెర్రీ ఆశపడుతున్నాడు కదా, మీ అమ్మ 10 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, నువ్వు హనీమూన్ వెళ్ళి తీరాల్సిందే నక్షత్ర అంటూ శరత్చంద్ర తన నిర్ణయాన్ని చెప్పి పక్కకు వెళ్తాడు. సరే డాడీ నేను మమ్మీతో మాట్లాడాలి, మీరు వెళ్ళండి అని నక్షత్ర అంటుంది. మమ్మీ చూసావా మమ్మీ, ఆ చెర్రీగాడు డాడ్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేసేసాడో అని నక్షత్ర అంటే, చూడు ఒకసారి మీ నాన్న నిర్ణయం తీసుకున్న తర్వాత నేను కూడా ఏమీ చేయలేను, నువ్వు కూడా వెళ్తానని కమిట్ అయిపోయావు కదా, వెళ్ళాల్సిందే అని అపూర్వ అంటుంది. ఏంటి మమ్మీ నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు అని నక్షత్ర అంటే, తప్పదు నక్షత్ర అని అపూర్వ అంటుంది.
సరే వెళ్తాను మమ్మీ, అయితే మేము ఇద్దరం వెళ్ళి ఒక్కరమే తిరిగి వస్తాము, ఆ చెర్రీగాన్ని లేపేసి నేను ఒంటరిగా ఇంటికి తిరిగి వస్తాను అని నక్షత్ర అంటే, నక్షత్ర నువ్వే రావేమో ఒక్కసారి ఆలోచించుకో, నీ వల్ల అవుతుందా అని గోరింటాకు అంటే, నన్నంత తేలిగ్గా తీసేయకు, నేను వాణ్ణి లేపేసి నేనే ఇంటికి తిరిగి వస్తాను ఒంటరిగా అని నక్షత్ర చెప్తుంది. ఇక నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళగానే, అపూర్వ నీ కూతుర్ని చివరి చూపు చూసుకో, నాకెందుకో నక్షత్రనే తిరిగి రాదు, చెర్రిగాడు మాత్రమే తిరిగి వస్తాడు అనిపిస్తోందని గోరింటాకు అనడంతో, పిన్ని నీ చెంప ఇస్తావా, మళ్ళీ నేను నిన్ను తొక్కి చంపేనా అని అపూర్వ అనడంతో మళ్ళీ గోరింటాకు దగ్గరికి రావడం అపూర్వ ఆవిడ చెంపలు పగలగొడుతూ ఉంటుంది. నా కూతురు ఏమనుకుంటున్నావు, నాకు ఏ మాత్రం తీసిపోదు, వాణ్ణి లేపేసి అదొక్కటి తిరిగి వస్తుంది చూడు అని అపూర్వ కూడా చెప్తుంది. తర్వాత బాల్కనీలో కూర్చొని శివ పూరి ఇద్దరు హోంవర్క్ చేసుకుంటూ ఉంటే పూరి మధ్య మధ్యలో శివని చూస్తూ హోంవర్క్ చేయకుండా శివ వైపు తదేకంగా చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఏంటి పూరి అలా చూస్తున్నావు, నువ్వు ముందు హోంవర్క్ ఫినిష్ చేయి, చాలా హోంవర్క్ ఉంది అని శివ చెప్తుంటే, ఆహా నేను చేయను శివ, నా హోంవర్క్ కూడా నువ్వే చెయ్యి అని పూరి అంటుంది. ఏంటి జోకులు వేస్తున్నావా అని శివ అంటే, లేదు నేను ఇలా చూస్తూ ఉంటాను, నువ్వే హోంవర్క్ చేసి పెట్టాల్సిందే అని పూరి మొండికేస్తుంది. సరే సరేలే, నీకు వెయిట్ చేయడంలోనే హ్యాపీనెస్ ఉంటుందంటున్నావు, నీ హోంవర్క్ కూడా నేనే చేయాలి అంతే కదా, సరే చేస్తానులే అని శివ చేస్తూ ఉంటే పెన్సిల్ ముక్క విరిగిపోతుంది. అబ్బా ఇప్పుడు ఇది ఇలా జరగాల అని శివ విసుక్కుంటూ ఉంటే, అంత మాత్రానికి ఏంటి శివ అలా మాట్లాడుతున్నావు, నేను షార్ప్ చేసిస్తా ఎలా ఇవ్వు అని షార్ప్నర్తో చెక్కుతూ ఉంటుంది. అయితే పొరపాటున పూరి కళ్ళలో దుమ్ము పడడంతో అబ్బా అని పూరి విలవిల్లాడిపోతూ ఉంటే, అబ్బా ఇంత మాత్రానికే అంతలా విలవిల్లాడిపోవాలా, ఇంతలోనే కాన్ఫిడెంట్ కనిపిస్తుంది, ఇంతలోనే చిన్నపిల్లల ఇదిగో ఇలా చేసుకుంటావు, ఉండు నేను ఊదుతాను అని శివ ఊదుతూ ఉంటే పూరి శివ కళ్ళల్లో కళ్ళు పెట్టి మురిసిపోతూ ఉంటుంది. పోయిందా అని శివ అంటే, అసలు పడింది ఈ కంట్లో కాదు ఈ కన్ను అని పూరి చెప్తుంది. ఇంతసేపు చెప్పకుండా అలా ఊదించుకుంటున్నావేంటి, సరే ఈ కంట్లో కూడా ఊదుతాను అని ఇక శివ కూడా పూరి కళ్ళల్లో కళ్ళు పెట్టి మైమర్చిపోతాడు. అప్పుడే అటుగా వెళ్తున్న భూమి వీళ్ళని చూసి కావాలనే దగ్గుతూ సౌండ్ చేస్తుంది. అక్క అది పూరి కళ్ళలో దుమ్ము పడితేను ఊదుతున్నానక్క అని శివ చెప్తాడు. సరే సరేలే నేను చూశానులే అని భూమి చెప్తుంటే, అది కాదక్క హోంవర్కే చేసుకుంటున్నాం, పూరి నీ హోంవర్క్ కూడా నేనే చేస్తానని బుక్కులన్నీ శివ పట్టుకు వెళ్ళిపోతాడు. వస్తున్నానమ్మా అని పూరి వెళ్తుంటే, ఆగాగు, అసలు నాకు వినపడని అత్తయ్య పిలుపు నీకెలా వినపడింది, సంగతేంటి చెప్పు అని భూమి అంటే, చెప్పాం కదా అదే శివ చెప్పాడు కదా హోంవర్క్ చేసుకుంటున్నాం అని పూరి అంటే, చాలే అసలు మీ ఇద్దరి మధ్య ఏం నడుస్తోంది చెప్పు, అసలే నేను చూశాను కాబట్టి సరిపోయింది, అత్తయ్య కంటనో ఆయన కట్టనో పడి ఉంటే ఇంకేమైనా ఉందా, ముఖ్యంగా మీ అన్నయ్య కనుక చూసి ఉంటే నీకేం కాదు, తోలు ఊడతీసినా కూడా నువ్వు ఈ ఇంట్లోనే ఉంటావు, ఏ దిక్కు లేని శివనే రోడ్డు మీదికి వెళ్లాల్సి ఉంటుంది అని భూమి అంటుంది. ఎందుకు రోడ్డు మీద పడతారు వదిన గారు? మీ తమ్ముడని తెలిసిన మరుక్షణమే తోలు ఊడదీసి రోడ్డున పడేయబోయాడు, కానీ ఎందుకు మళ్ళీ ఇంట్లోకి పిలిచాడు అని పూరి అంటే, వాడు నా తమ్ముడు కాబట్టి, ముఖ్యంగా నా మీద మీ అన్నయ్యకి ప్రేమ ఉంది కాబట్టి వాణ్ణి ఇంట్లోనే ఉండనిచ్చాడు అని భూమి అంటే, గాడిద గుడ్డేం కాదు, మీ తమ్ముడని తెలిసిన మరుక్షణం 1+1 ఆఫర్ కింద నిన్ను కూడా బయటికి పంపించేవాడు అని పూరి అంటే, ఏం మాట్లాడుతున్నావు అని భూమి అంటుంది. మీ తమ్ముడని తెలిసిన మరుక్షణం నేను మీ తమ్ముడిని ప్రేమిస్తున్నానన్న విషయం అన్నయ్యకి తెలిసింది కాబట్టే మనసు మార్చుకొని శివని ఈ ఇంట్లో పెట్టాడు అని పూరి చెప్తుంది. దాంతో భూమి షాకింగ్గా వింటూ కాసేపటికి తేరుకొని, నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా, మా తమ్ముడు కూడా నిన్ను ప్రేమించాలి కదా అని భూమి అంటే, హలో మేడం, నేనేమి ఆడపిల్లని కాదనుకుంటున్నావా? నాకు కూడా సిగ్గు ఎగ్గు ఉన్నాయి కదా, మీ తమ్ముడే నోరు తెరిచి I love you అని చెప్పాడని పూరి అంటే, అమ్మో నాకు తెలియకుండానే నా వెనుక ఇంత జరుగుతోందా అని భూమి అంటుంది. అవును, ఇక జరగాల్సింది మా పెళ్ళే అని పూరి అంటే, లవ్ స్టార్ట్ అయినంత ఈజీగా మీ పెళ్ళి అవదమ్మా అని భూమి అంటే, మా అన్నయ్యే ఒప్పుకున్న తర్వాత మా పెళ్ళి ఆపేదెవరని పూరి అంటుంది. నేనున్నాను కదా ఆపటానికి, ఆడపడుచంటే అర్ధమొగుడని అంటారు కదా, మీ అన్నయ్య కట్లపాంలా ఇన్ని బుసలు కొట్టాడు, మరి నేను రివెంజ్ తీర్చుకోవాలి కదా, ప్రతీకారం చూపించాలి కదా అని భూమి అంటుంది. మా పెళ్ళి ఎలా ఆపుతావో నేను చూస్తానని పూరి, మీ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని భూమి నవ్వుతూ చెప్తూ ఉంటుంది. తర్వాత శివ పరుగు పందెంలో పాల్గొనడంతో ఆల్ the best చెప్తూ శివ కమాన్ నువ్వే గెలవాలి అని బిందు పూరి ఇద్దరు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఒకతను కావాలనే శివని కింద పడేస్తే కమాన్ రా రా అని ఇద్దరు ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అలా శివ గెలవడంతో కంగ్రాచులేషన్స్ అంటూ బిందు పరిగెత్తుకుంటూ వచ్చి శివని హక్ చేసుకుంటుంది. శివ కూడా హక్ చేసుకోవటంతో ఇదంతా చూస్తున్న పూరి రగిలిపోతూ, ఏయ్ నువ్వెవరే మా శివని హక్ చేసుకోవటానికి అంటూ బిందు చెంప పగలగొడుతుంది. రా శివ వెళ్దామంటూ పూరి శివ చేయి పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటే సారీ బిందు సారీ అని శివ వెళ్తూ ఉంటే బిందు బాధపడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య నేను వంట చేస్తాను ఇలా ఇవ్వండి అని భూమి అంటే, లేదు భూమి నువ్వు నాతో మాట్లాడకు, అసలు శివ నీ తమ్ముడన్న విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు అని శారద నిలదీస్తూ ఉంటే, అత్తయ్య నేను కావాలని నిజం దాచిపెట్టలేదు అత్తయ్య, నేను చెప్పిన మరుక్షణం మీరు ఈ విషయం ఏదో ఒక విధంగా ఆయనకి చెప్పాలని టెన్షన్ పడతారు, అయినా కూడా ఆయనకి ఏదో ఒక కథ చెప్పి ఇక్కడ పెట్టాను కదా, అదే కథ చెప్పి మా ఇంట్లోనూ కూడా పెట్టచ్చు, కానీ ఇక్కడ ఉంటే దేవుడు రక్షణలో ఉన్నట్లు అత్తయ్య, అదే అక్కడ ఉంటే ఎప్పుడు ఏ దెయ్యం వచ్చి వాణ్ణి ఏం చేస్తుందోనన్న భయం అత్తయ్య, అందుకే నేను కావాలని దాచిపెట్టలేదు అత్తయ్య, సందర్భం రాలేదు, నిజం చెప్పలేదు, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, అర్థం చేసుకోండని భూమి బతిమలాడడం.
అయ్యో భూమి, ఇంత మాత్రానికే ఇంతలా బతిమలాడాలా? అదేం లేదులేమ్మా, నేను ఊరికే అడిగాను. నువ్వు ఇంతలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత నేనెందుకు అర్థం చేసుకోను? ఇంతకీ పెళ్ళికి నీకు అంగీకారమే కదా అని శారద అంటే, చూడండి అత్తయ్య, ఇప్పుడు నాకు అంత అంగీకారమే, కానీ అడగాల్సింది మీరు కాదత్తయ్య, పెద్దరికం వ్యవహరిస్తున్న మీ అబ్బాయి నన్ను అడిగితేనే కదా నేను ఒప్పుకుంటానో లేదో తెలిసేది అని భూమి నవ్వుతూ చెప్పటంతో, అలాగేలే భూమి, వాడే అడుగుతాడని శారద నవ్వుతూ చెప్తుంది. ఇక శారద కాఫీ తీసుకొని గగన్ దగ్గరికి వెళ్ళగానే, ఏంటమ్మా ఆ భూమి ఏం చేస్తోంది? అది పెద్ద డాకుపులి తెలుసా? నేను శివని ఈ ఇంట్లోనే ఉండనిచ్చినందుకు చాలా స్టైల్ కొడుతోందా అని గగన్ అంటుంటే, రేయ్ తన ప్రేమని నువ్వు అర్థం చేసుకోవాలని శారద నచ్చ చెప్తూ ఉంటుంది.